Praise the lord. మన విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామంన ఈ రోజున దేవుని విశ్రాంతి దినమందు వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటిగా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఐదవ వచనంలో నుంచి చదువుకుందాం.
నిన్ను సృజించినవాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
ఈ వచనంలో ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము అనగా ఈరోజు దేవుని వాగ్దానము, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. ఈ విమోచకుడు నిన్న మొన్న అంటే జరిగినటువంటి కాలంలో కొద్దిమందికి కొన్ని మాటలు చెప్తే దేవుని పేరులోనే ఉంది విమోచకుడైన దేవుడు. ఈ విమోచకుడు మిమ్మల్ని విమోచిస్తాడు, మీరు అలర్ట్ ఉండాలి. బీ అలర్ట్ అంటారుగా, రెడీగా ఉండండి అని. అట్లాగా రెడీగా ఉండండి అని చెప్తే మరి ఆలోచన ఏముంటుందో తెలీదు. ఆ అలర్ట్ అనేది పక్క పడేసి, రెడీగా ఉండటం అనే దాన్ని పక్క పడేసి ఎలాగుంటారంటే మంచాన పడ్డారు అని అంటారు కదా, అట్లాగుంటారు. దేవుడు చెప్పిన తర్వాత మంచాన పడ్డ మనిషి ఎలాగుంటాడు? ఎప్పుడూ అందులోనే ఉంటాడు. అలాగా దేవుడు రెడీగా ఉండమని చెప్పిన సందర్భంలో ఈ చెప్పబడినటువంటి విన్నటువంటి వారు ఎవరైతే వింటారో మీరు అలర్ట్ ఉండాలని చెప్పి చెప్తే ఆ విన్నటువంటి వారు ఏం చేస్తారంటే, మంచంలో పడుకున్న మనిషి, మంచాన పడ్డ మనిషి ఎలాగుంటాడో అలాగుంటారు. ఈ దేవుడు ముందే చెప్పు కదా, దేవుడు విమోచిస్తా, మీరు రెడీగా ఉండండి అని. నిన్న మొన్నటి రోజుల్లో కూడా అదే జరిగింది. చెప్తే దేవుని ప్రజలకే, అన్య జనాంగానికి చెప్తే ఒకసారి కాకుండా ఒకసారి అన్నా వింటారు. దేవుని ప్రజలకు చెప్తే తెలిసి కూడా దేవుడు గొప్పవాడు అని చెప్పినని అంటారు. అన్న మనుషులకు చెప్తే చెప్పిన విధంగా ఉండకపోవటం వల్ల ఎదుట ఉన్నటువంటి శత్రువు వచ్చేసి ఉన్న మొత్తాన్ని కూడా దోసుకొని పోతాడు. ఉన్న మొత్తాన్ని కూడా శత్రువు దోసుకొని పోతాడు. దోసుకున్న దాన్ని శత్రువు ఒంటి నిండా అలంకరించుకొని, ఒంటి నిండా సంపదని పోగేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ఇక వీళ్ళేమో చూస్తూ ఉంటారు.
అంత పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు? నీకు ఆ పరిస్థితి వస్తుందని తెలిసే దేవుడు అలర్ట్గా ఉండమని చెప్పిండు. నిన్న మొన్న అంటే కొద్ది రోజుల కిందట చెప్పా. కొద్ది రోజుల ముందు చర్చికి పోయే మనిషి, దేవు ఇక్కడ మన ఇక్కడికి వచ్చే మనిషి కాదు కానీ వేరే చర్చికి పోయేటువంటి బ్రదరు, ఆయనకు చెప్తే వినలే. రెడీగా ఉండండి, శత్రువు ఇట్లాగా ముందుగానే అలర్ట్, ముందుగానే రెడీ అవుతా ఉన్నాడు, మీరు ఇప్పటి వరకు ఇట్లాగే ఉన్నారు ఏందని చెప్పినని చెప్తే వినకపోవటం వల్ల ఇప్పుడు జరిగితే జరుగుతుంది ఏంటంటే ఇప్పటికీ జరుగుతూ ఉంది, రేపటి రోజున కూడా జరుగుతుంది, ఇంకా కొన్ని నెలలు జరుగుతుంది ఇంతే. ఆ నెలలో వీళ్ళు ఇలాగ చూస్తూ ఉండాలి. ఇంత పరిస్థితిని మీ జీవితాల్లో తెచ్చుకొనే వద్దు. దేవుడు చేసినటువంటి ప్రతి ఒక్క వాగ్దానము సత్యమై ఉంది, సత్యమై ఉన్నది. ఆయన సత్యవంతుడు కాబట్టి విమోచించటానికి సమర్థుడు మనలని, అన్య జనాంగాన్ని కాదు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళకి దేవుడు ఏం చేస్తాడంటే విమోచనను తీసుకొని వస్తాడు. అన్య జనాంగంలో ఉన్నటువంటి ఒక సైనికుడిని చూద్దాం. ఆ సైనికుడి యొక్క పరిస్థితి కూడా ఆ వెనక్కి ముందుకి ఊగి చివరికి వచ్చేళ్ళకి దేవుని మాటకి లోబడి విమోచింపబడ్డాడు. ఆ మనిషి మీద ఉన్నటువంటి శాపము నుంచి విమోచించబడ్డాడు. దేవుని ప్రజలేమో చెప్పినా సరే దేవుని గురించి తెలుసు, మనకి జరగబోయేటువంటి ఆ పరిస్థితులు తెలుసు, ఏం జరుగుతుంది అనేటువంటి పరిస్థితి కూడా మనకి అంత ఇంత అవగాహన ఉంటుంది. అవును ఇట్లా జరుగుతుందని ఆ ఆలోచన ఉన్న సందర్భంలో కూడా ఇట్లాగా చేతుల ముందు పెట్టుకొని కూర్చుంటే ఏ ఉపయోగం ఉంటుంది? దేవుడు విమోచకుడు అయినప్పుడు ఆ మాటని ఆయన విమోచిస్తా అని చెప్తా ఉన్నాడు కదా. ఆయన యొక్క వాక్యానుసారంగా నడిచినట్లయితే మనకు జయం అనేది కలుగుతుంది శత్రువు మీద. ఇప్పుడు పరిస్థితి మీకు చెప్పా కదా, నిన్న మొన్నటి దాకా ఆ ఎట్లా ఉండనో రేపటి వచ్చేటువంటి కొన్ని నెలల పాటు కూడా అదే జరుగుతుంది. ఇప్పటికీ కూడా శత్రువు దోచుకొని శత్రువు నిలబడి నవ్వుతా ఉన్నాడు. ఇప్పుడు ఒక సమయాన్ని పోగొట్టుకోవటం వల్ల, అలర్ట్గా ఉండకపోవటం వల్ల, సిద్ధపడి ఉండకపోవటం వల్ల ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ శత్రువు ముందు తలదించుకొని శత్రువు ఏది చెప్తే అది చేయాల్సిన పరిస్థితి, తలదించుకొని మాట్లాడే అవకాశం లేదు, ఇక అధికారం పోయింది అటు.
అటు అధికారం వెళ్ళిపోయింది. శత్రువు చేతిలో అధికారం ఉంటే ఏం చేయాలా? దేవుడు చెప్పినా సరే వినకపోతే ఆ శత్రువుకి ఎంతవరకు సమయం ఉంటుందో అప్పటి వరకు తలదించుకునే ఉండాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. రేపటి రోజున కూడా రేపటి రోజున కూడా అదే జరుగుతుంది. రేపటి రోజే కాదు, వచ్చే కొన్ని మాసాల వరకు, కొన్ని నెలల పాటు జరిగేది ఇదే. వాడు మొదటే శత్రువు, అధికారం చేతిలో ఉంటే ఇంకా ఆగుతాడా? ఏ మాత్రం కూడా నెమ్మదిగా ఉండడు. అలాగనే ఇప్పుడు మనకి వాడు శత్రువు అయితే మనం కూడా వాడికి శత్రువేం కదా. వాడు మనకి శత్రువు అయినప్పుడు మనం కూడా వాడికి శత్రువు అవుతాం. ఆ శత్రువు శత్రువుని ఏం చేస్తాడు? ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు ఏం చేయాలా? ఇక అలర్ట్గా ఉండనందు ఉండనందువల్ల దేవుని దగ్గర తలదించుకొని దేవుడు ఏం చెప్తాడా అని చూడాలి. మొదటే చెప్పినప్పుడు సరిగ్గా సరిగ్గా చేయలే, ఇప్పుడు దేవుడు చెప్తే ఏం చేస్తాం? అందుకే ఆ ఒకసారి అన్య జనాంగంలో ఉన్నటువంటి మనుష్యుడు మనుషుడు వెనక్కి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఊగి చివరికి దేవుని మాటకి లోబడి విమోచింపబడ్డాడు శాపము నుంచి. రెండో రాజుల గ్రంథము ఆ రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయము మూడో వచనం, పేజీ నంబరు మూడు వందల పదో పేజీ, పేజీ నంబరు మూడు వందల పది, ఐదో అధ్యాయం మూడో వచనం, పేజీ నంబరు మూడు వందల పది, ఐదో అధ్యాయం మూడో వచనం. చదువుతున్నా, నేను చదవాల. మూడో వచనం, అది షోమ్రోన్లోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను, అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. ఆ పరిస్థితుల్లో ఆ ఎందుకు పనికిరానటువంటి ఒక మనుషుడైతే పాస్టర్ దగ్గరికి పోయి స్వస్థత పొందుకోవచ్చు. కానీ ఈ మాట వింటున్నటువంటి ఆ మనుషుడు సైన్యాధిపతి అయి ఉన్నాడు. ఒక దేశం మీద సైన్యం ఉంటే ఆ సైన్యానికి అధిపతిగా ఉన్నటువంటి ఈ మనిషికి కుష్ఠరోగం ఉంది. ఆ సైన్యాధిపతి అయినటువంటి ఆ మనుషుడు వినేటువంటి అవసరమే లేదు. ఎందుకంటే దేవుని మనుషుడు కాదు, అన్యుడు. దేవుడు అంటే తెలియనటువంటి మనిషి. ఆ తెలియనటువంటి మనిషి ఒక సేవకుని దగ్గరికి పోయి, ఒక పాస్టర్ దగ్గరికి పోయి నువ్వు స్వస్థత పొందుకో అని చెప్తే ఆ అన్యుడు ఎంతవరకు ఆ ఉన్నటువంటి హోదాని చూసి ముందుకెళ్తాడు? ఆ ఉన్నటువంటి హోదాని బట్టి అసలు ఏ మాత్రం కూడా ఆలోచన కూడా చేయడు.
నేను ఎందుకు పోవాలి అనేటువంటి మాట తప్పించి రెండు ఆలోచన అనేది ఆ మనిషి దగ్గర ఉండదు. అంతటి హోదాలో ఉన్న మనిషి చివరికి వచ్చేళ్ళకే ఏం చేసిందంటే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు విమోచించటానికి సమర్థుడు. ఎవరైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే, మన ఇల్లు ఒళ్ళు, ఇల్లు ఒళ్ళు నెమ్మదిగా ఉండటం మనకు ముఖ్యం, క్షేమంగా ఉండటం మనకు ముఖ్యం. ఈ పరిశుద్ధ దేవుణ్ణి ఆశ్రయించి ఉన్నటువంటి ఆ కుష్ఠరోగాన్ని వదిలించుకున్నాడు. ఇంతటి హోదాలో ఉండి ఆ సైన్యాధిపతి కింద పనిచేసేటువంటి సైనికుడు సైన్యాధిపతితో మాట్లాడొచ్చు, నువ్వు ఇంతటి హోదాలో ఉండి ఒక సేవకుని పాస్టర్ దగ్గరికి పోయి ప్రార్థన చేయించుకునేటువంటి అవసరత నీకేముంది? అంత అవసరత నీకేమొచ్చింది? ఇంకెక్కడ లేరా స్వస్థత కలగజేసేటువంటి వాళ్ళు? ఉన్నారు. కానీ విమోచించగలిగినటువంటి స్వస్థత ఆ కోపంలో నుంచి బయటకు తీసుకొచ్చి నెమ్మదిగా ఉంచగలిగే స్వస్థత యేసు ప్రభు దగ్గర మాత్రమే ఉంటది. కోపంలో నుంచి బయట ఎట్లా ఉంటదంటే, కోపంలో నుంచి బయటకు వస్తారు, మరలా కోపంలోనికే పోతారు. మరలా యేసు ప్రభు దగ్గర ఉన్న స్వస్థత ఏంటంటే, తిరిగి వస్తా కోపంలో నుంచి వస్తారు బయటికి, మరలా పోయే పరిస్థితి ఉండదు ఆయన వెంబడి ఉన్నన్ని రోజులు. మత్తయి సువార్తలో కూడా ఉంటది. దురాత్మ అనేది ఒక మనుషుణ్ణి ఆ వదిలిపెట్టిపోతే మరలా వచ్చే అవకాశం ఉంటది. ఎందుకంటే క్రీస్తుని అనుసరించటం మానేస్తే అనుసరించటం మానేస్తే మరలా ఏం జరుగుతుందంటే, అంతకు ముందు ఉన్న దానికంటే ఇంకా ఎక్కువగా శ్రమల పాలవుతారు అనుసరించటం మానేస్తే. అందుకే స్వస్థత పొందుకున్నటువంటి ఈ మనుషుడు చెప్తూ ఉన్నటువంటి మాట ఆ రెండో రాజుల గ్రంథంలోనే ఉంటది. స్వస్థత పొందుకొని ఆ పద్దెనిమిది ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనినప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించునుగాక అని నయమాను చెప్పగా. దేవుని సేవకునితోటి చెప్తా ఉన్నాడు. అన్య జనాంగమై ఉన్నటువంటి మేము అన్య ఆచారాల జోలికి పోతే పోతే ఇదిగో ఈ పరిస్థితి నాకు కలుగు నాకు కలుగునుగాక అని దేవుని సేవకునితో చెప్తా ఉన్నాడు. స్వస్థత వచ్చింది దేవుని ద్వారా, స్వస్థత అనేది నాకు కలిగింది, విమోచింపబడ్డా నేను. తిరిగి మరలా అన్య ఆచారాలైనటువంటి నా ఆచారాలతోటి నేను ఏమాత్రం కూడా ఉండలేను అని చెప్తా ఉన్నాడు. విమోచింపబడిన తర్వాత ఎంతమంది అయితే, ఆమేన్, ఎంతమంది అయితే విమోచింపబడి ఉన్నారో, విమోచింపబడినటువంటి, స్వస్థత పొందుకున్నటువంటి, రక్షించబడినటువంటి ఈ స్థితిలో ఉండి ఈ స్థితిలో ఉండి తిరిగి మరలా వెనక్కి తిరిగినట్లయితే జరిగే పరిస్థితి ఏంటంటే, అంతకు ముందు ఎంతటి హీన స్థితి కలిగి ఉన్నదో ఇక మీదటికి అంతకు మించి వస్తుంది. మత్తయి సువార్తలో అదే విషయం ప్రస్తావించబడ్డది, అంతకు మించి వస్తుంది. కాబట్టి దేవుడు విమోచించటానికి సమర్థుడు. ఏ పరిస్థితులైనా సరే ఉన్నది ఉన్నట్లుగా బయలుపరిచి ఆ బయలుపరిచినటువంటి దానిని జరిగించేటువంటి సమర్థుడైన దేవుడు. శత్రువు అనేటువంటి వాడు ముందు ఉండడు. ఆయన మాటకి లోబడ్డట్టయితే, ఆయన మాటకి లోబడ్డట్టయితే ఈ నయమానేమో ఆ హోదాను మర్చిపోయి సాధారణమైనటువంటి మనుషులు దేవుని దగ్గరికి పోవటం చిన్న విషయం. ఒక గొప్ప స్థితిలో ఉన్నటువంటి మనుషుడు దేవుని దగ్గరికి రావటం అది ఆలోచించదగ్గ విషయం. అంతటి గొప్పోడు దేవుని దగ్గరికి పోయే అవసరం ఏముంది? ఆయన రక్షించటానికి బలమైన దేవుడు. ఈ క్రీస్తు శకం తర్వాత శిష్యులు ఇదే విషయాన్ని అన్య జనాంగంతో చెప్తా ఉన్నారు. ఆ రోజు నయమాను కూడా స్వస్థత పొందుకొని ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. మూర్ఖులైనటువంటి ఈ మనుషులలో నుంచి నేను బయటకు వచ్చా, స్వస్థత పొందుకున్నా, తిరిగి మరలా ఆ పరిస్థితి అనేది నాకు రాకుండా ఉండాలా అని సేవకుడితో చెప్తా ఉన్నాడు. ఆ అపోస్తల కార్యము శిష్యులు ఇదే మాటని ఆ సువార్త చెప్పుకుంటా చెప్తా ఉన్నారు. దేవునికి మాత్రమే స్తోత్రము కలుగును గాక. ఎంతటి భయంకరమైన పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితులన్నిటినీ కూడా దేవుని మాట చేత అనుకూలపరచగలిగిన దేవుడు. అపోస్తల కార్యము రెండో అధ్యాయము నలభై వచనం నేను చదువుతా. పేజ్ నెంబరు నూట ఐదో పేజీ.
నూట ఐదో పేజీ, పేజీ నెంబరు. ఇంకాను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. వారికి వార్నింగ్ ఇస్తా ఉన్నారు దేవుని సేవకులు. ఏమని వార్నింగ్ ఇస్తా ఉన్నారంటే, మూర్ఖంగా వంకరగా తిరిగేటువంటి ఈ ప్రజలు, ఆ నయమాను దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ ప్రజలు ఉన్నారు కదా, ఈ తరము నుంచి విడిగా ఉండి రక్షించబడండి అని చెప్తా ఉన్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది చూడండి. మొదట చెప్పాను మీకు ఒక మాట, వేరే సంఘానికి పోయేటువంటి బ్రదరు ఒక మాట దేవుని గురించి చెప్పాను. మీరు గనక అలర్ట్ ఉండకపోతే శత్రువు ఇప్పటికే అంతటా కూడా కలియ తిరుగుతూ ఉన్నాడు. మీరు ఇంతవరకు ఏమి పట్టనట్టున్నారు. ఇట్లాగే ఉంటే మీరు ఏదైతే జరగకూడదని అనుకుంటూ ఉన్నారో అదే జరుగుతుంది. కాబట్టి మీరు రెడీగా ఉండండి, రెడీగా ఉండండి అని చెప్తే వినలే. వినకపోవటం వల్ల శత్రువు చేతికి ఇప్పుడు బలం దొరికింది. శత్రువు చేతికి బలం దొరికింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా మూర్ఖంగా ఉండేటువంటి ఈ ప్రజల మధ్యలో మనకి దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మధ్యలో నుంచి వేరయ్యి విమోచింపబడి ఉన్నాం. విమోచింపబడి ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుని యొక్క కృపలనేవి, మేలులనేవి మనల్ని రక్షించే విధంగా నడిపించుకుంటూ పోతాడు ఆయన. శత్రువు ఉన్నాడు అనుకోండి, శత్రువు చేతికి మనల్ని అప్పచెప్పడు. పేరులోనే ఉంది, ఆయన పరిశుద్ధ దేవుడు అయ్యుండి విమోచించుటకు దేవుడు. ఆయన మనల్ని విమోచించినటువంటి మన దేవుడు వారికి మనల్ని అప్పచెప్పడు. అప్పచెప్పడు కాబట్టే మొదట మనం చెప్పుకున్నట్లుగా, మీరు విన్నట్లుగా బ్రదర్కి చెప్తే వినాల, వినలేదు. వినకపోవటం వల్ల ఇప్పుడు పరిస్థితి చేదాటిపోయి ఆ అధికారం కలిగినటువంటి మనుషుని ముందు చేయి తలదించుకొని నిలబడాల్సిన పరిస్థితి కొన్ని మాసాల దాకా అయిపోవాలంతే. ఇక ఈలోపు వాడికి చేతిలో అధికారం ఉందిగా, ఏదైనా చేస్తాడు.
ఏదైనా చేస్తాడు. మన విమోచకుడైనటువంటి ఇశ్రాయేలీయుల దేవుడు ఏం చేస్తాడంటే, ఒట్టి దేవుడే కాదు, ఇంట్లో మనము పూజించి, ఇంట్లో మనము ప్రార్థన చేసి, ఇంట్లో మనము మా దేవుడు అని చెప్పుకునేటువంటి ఈ దేవుడు ఒట్టి దేవుడే కాదు. పరిస్థితుల్లో ఏం చేస్తాడంటే మనకి విమోచనను తీసుకొని వస్తాడు. ఎట్లాంటి విమోచన అంటే శత్రువు కబంధ హస్తాల నుంచి విడిపించబడేంతగా అలర్ట్ ఉండాలి. అబ్బాయి ఇప్పుడు చూసినటువంటి అన్యుడు ఉన్నాడు కదా, నయమాను, గొప్ప అధికారి, సైన్యం మీద అధికారి. ఆ అధికారే దేవుని గురించి తెలియనటువంటి అధికారే తెలుసుకొని తెలుసుకొని నా ఆచారాలు నా పద్ధతులు నాకు అక్కరకు రావు అని సేవకునితో చెప్తా ఉన్నాడు. అన్నీ తెలిసినటువంటి మన జీవితాల్లో మరెంత మనం అలర్ట్ ఉండాలా, మరెంతగా మనం సిద్ధపడి ఉండాలా. ఆయన విమోచించి, ఆయన రక్షించి, ఆయన మాట ఇచ్చి, ఆయన మాటని నెరవేర్చుకునేటువంటి ఈ దేవునిలో మనం ఇంకెంత అలర్ట్ ఉండాలా. ఇన్ని తెలిసినటువంటి ఆ బ్రదరు ఆ బ్రదరు బిక్క చచ్చిపోయి బిక్క చచ్చిపోయి అని అంటారు కదా, గట్టిగా అట్లాగనే రాయిలాగా బెక్సపోయింది అని చెప్పి అంటారు కదా, అట్లాగున్నాడు దేవుని మాట చెప్పినప్పుడు. ఎంత సిద్ధపాటు ఉండాలా దేవుని మాట చెప్తే. ఆ సిద్ధపాటు లేకపోగా ఆ అలర్ట్ అనేది రెడీగా ఆ సిద్ధప సిద్ధపడి ఉండేటువంటి హృదయం అనేది లేకపోగా ఇప్పుడు కంటికే కనపట్ల కనపట్ల. అప్పటి నుంచి ఇప్పటికి ఏం జరిగిందంటే ఆ కొన్ని రోజులు దాటిపోయింది. కానీ అప్పుడైతే అప్పుడు వారానికి ఒకటి రెండు సార్లు కనపడేది, ఇప్పటికి కొన్ని వారాలు జరిగిపోయింది కనపట్ల. ఎందుకు కనపట్ల అంటే ఇప్పుడు చేతిలో అధికారం లేదుగా, ఇప్పుడు శత్రువు చేతిలో అధికారం ఉంది, శత్రు అధికారం చేత పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈ బ్రదర్ ఏం అధికారం లేదు కదా, కనపట్ల. ఇక ఈ పరిస్థితిని తెచ్చుకోవద్దు. మన దేవుడు విమోచించే దేవుడు, ఎప్పటికీ ఆయన విమోచించుకుంటా పోతూనే ఉంటాడు. అలసిపోయినా కొంచెం రెస్ట్ కావాలా, అక్కడక్కడ గవర్నమెంట్ ఆఫీసులు కానీ లేకపోతే ప్రైవేట్ ఆఫీసులు కానీ రెస్ట్ రూమ్ అని ఉంటాయి, విశ్రాంతి తీసుకునే గదులు అని ఉంటాయి. మీరు కూడా చూస్తే రైల్వే స్టేషన్లో వాటిలో కూడా ఉంటాయి విశ్రాంతి గదులని. దేవునికి రెస్ట్ అనేదే లేదు. ఆయన ప్రతి దినము ప్రతి గడియ తన ప్రజలకి, ఆయన వెంబడి ఎవరైతే వస్తున్నారో ఆయన చూస్తాడు, ఆయన రోజు చూస్తాడు. ఎవరైతే ప్రార్థన చేస్తా ఉన్నారో ఆయన అనుసరించుకుంటా ఆ ప్రార్థనలో వాళ్ళకి చెప్తాడు.
ఆయన అనుసరించేటువంటి వారికి ఆయన చెప్పుకుంటూ పోతూనే ఉంటాడు. ఆయనకు రెస్ట్ అనేది లేదు, తీసుకోడు కూడా. అంతటి దేవుణ్ణి ఆశ్రయించిన మనం విమోచింపబడటానికి సిద్ధంగా ఉండాలి. ఏ విషయంలో అయినా సరే ఆయన నడిపించగలిగిన దేవుడు. శత్రువుకైతే అప్పచెప్పడు. విమోచించలేనటువంటి వాడినని చేతులు ముడుచుకొని కూర్చోడు. బలవంతుడైన దేవుడు. ఆ దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు తన వాక్యంను దీవించును కాక. ఆమేన్.